नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर Kurnool की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज रियासत भर में Pawan Kalyan power star और नायब वज़ीर आला की बर्थडे तकरीब का इनेकाद बड़े पैमाने पर मनाया गया। इस मौके पर मुफ्त में खाने का एहतमाम भी किया गया था। केक काट कर उनकी तकरीब बड़े ही खुशी के साथ मनाई गई। इस मौके पर Jana Sena पार्टी के कायद अरशद ने बताया कि Jana Sena पार्टी हमेशा गरीब और मुस्तहिक अफराद के लिए काम करती है। समाज से बुराई ख़त्म करना ही उनकी पार्टी का मकसद है। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त।
జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ.
వాళ్ళ అమ్మాయి చదువుకోవడానికి.
జై జనసేన, జై జనసేన, Pawan Kalyan గారి నాయకత్వం, Pawan Kalyan గారి నాయకత్వం.
జై జనసేన, జై హర్షదన్న.
ఈరోజు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా అధినేత కొణిదెల Pawan Kalyan గారి జన్మోత్సవాల్లో భాగంగా ఈరోజు కర్నూలు పట్టణంలో డొక్క సీతమ్మ వారి అన్నదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సేవా కార్యక్రమాలు ఎన్నో Pawan Kalyan గారు ఆయురారోగ్యాలతో ఉండాలనేసి ఆయన కోసం పూజా కార్యక్రమాల్ని కూడా చేయడం జరిగింది. ఇంకొక ముఖ్యంగా విషయం ఏమిటంటే, మనం కర్నూలు పట్టణంలో ఉన్నటువంటి కొన్ని వార్డుల్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఈరోజు ఆయన ఆరోగ్య ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని సంక్షేమ దిశగా నడిపే విధంగా ఉండాలనేసి కోరుకుంటూ కర్నూలులో ఉన్నటువంటి జన సైనికులు కానివ్వండి, వీర మహిళలు అందరూ కూడా కలిసికట్టుగా ఆయన పుట్టినరోజు వేడుకల్ని జరుపుకోవడమే కాకుండా రాష్ట్రంలో అకాల వర్షాల వల్ల జరిగినటువంటి నష్టాన్ని పూరించే విధంగా సామాన్య ప్రజల కోసం, మధ్యతరగతుల కోసం ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, అందరి కోసం కూడా చేదోడు వాదోడుగా ఉండండి అనేసి జన సైనికులకు కూడా Pawan Kalyan గారు తెలిపేయడం జరిగింది. అలాగే ఈరోజు వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ తుఫాన్ కారణంగా ఇబ్బంది పడుతున్న ప్రజలకు కూడా సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నామనేసి తెలియజేస్తున్నాం.